హాయ్ ఫ్రెండ్స్, హాఫ్ శారీకి బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకున్నానండి. దీనికి గ్రీన్ కలరు లంగా వచ్చింది. ఇది బ్లౌజు. దీనికి గ్రీన్ కలర్ లంగా వస్తే మనకి పింక్ కలర్ చున్నీ కావాలండి. ఇది పింక్ కలర్ చున్నీ అండి. దీంట్లో తీసుకున్నాను నేను, దొరకలేదు నాకు. ఇది కట్ వర్క్ చున్నీ కోసం వెతికానండి, దొరకలేదు. మనమే ఎందుకు ట్రై చేయకూడదు కట్ వర్క్ అని నేను ఇలా ట్రై చేస్తున్నాను క్లాత్లో.
సిల్క్ క్లాత్.
దీనికి లేస్ నచ్చలేదండి నాకు. ఈ లేస్ని రీమోడల్ చేద్దాం అనుకుంటున్నాను. లేస్ అంతా తీసేసి కట్ వర్క్ మోడల్లో ప్లాన్ చేశాను. దీనికోసం లేస్ అంతా ఉడిపేస్తున్నాను మొత్తము. చూసారు కదా, వేరే వేరు చేసేసాను. ఇప్పుడు దీనికి సైడ్లు స్టోన్స్ ఉన్నాయండి. ఈ స్టోన్స్ని తీసేస్తున్నాను. అంటే మనం కట్ వర్క్ వేసేటప్పుడు స్టోన్స్ అడ్డం వస్తాయి కదా, అందుకని పెరికేస్తున్నాను. మనకి నచ్చిన స్టోన్ అంటించుకోవచ్చు. ఇప్పుడు నాలుగు పీట మీద పెట్టి ఒక ఇంచు డ్రా చేస్తున్నాను చూడండి. ఒక ఇంచు తీసుకొని, అంటే మనకి కట్ వస్తుంది కదా, కట్టు పైకి రావాలి. అయితే ఒక లైన్ గీసేస్తున్నాను. మొత్తం కరెక్ట్గా ఒక ఇంచు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని మొత్తము అక్కడ ఇప్పుడు మనకి కట్ కావాలి కాబట్టి టూ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. టూ ఇంచెస్కి మార్క్ అన్నీ two inch two two inches మొత్తము మార్క్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత రౌండ్ గీస్తున్నానండి. మీకు రౌండ్ కరెక్ట్గా రాకపోతే ఏదైనా వెడ్డింగ్ కార్డ్ తీసుకొని రౌండ్స్ కట్ చేసుకొని ఇలాగైనా చేసుకోవచ్చు. కట్ చేసేసాను చూడండి ఎలా వచ్చిందో. మొత్తము బాగా వచ్చేసింది కట్ అయిన తర్వాత. ఇప్పుడు దీని మీద మనకి కా ఈ అంచులు ఊడిపోకుండా కడ్డీ తీసుకొని కాలుస్తున్నాను చూడండి. అంచులు ఊడిపోకుండా ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి. అంటే అంచు కుట్టామంటే అవి కట్స్ కనిపించవు కదా, అందుకని ఇలా కాల్చుకున్నామంటే మనకి రెడీమేడ్ టైప్లో వచ్చేస్తుంది కట్టు. చూసారు కదా, ఈ స్టోన్స్ యూజ్ చేస్తున్నాను, గమ్ యూజ్ చేస్తున్నాను, ఫెవికాల్ యూజ్ చేస్తున్నాను. మనము బ్లూ కలర్ ఫెవికాల్ అయితే తీసుకోండి. ఈ కలర్లో గమ్ము చాలా రోజులు వస్తుందండి, చెమ్మైనా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము స్టోన్ తీసుకొని వరుసగా అంటించేసుకుందాము. మీకు ఏ స్టోన్ నచ్చితే ఆ స్టోన్ తీసుకోండి. నేనైతే ఇవి స్టిచ్ చేస్తున్నాను.
వరుసగా పెట్టేసుకొని మరీ అంచుని పెట్టుకోవద్దు, మధ్యలో కొద్దిగా ఒక్కరంత గ్యాప్ పెట్టుకొని పైన పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా అంటించేసాను నేను. మధ్య మధ్యలో కూడా గ్యాప్లు కవర్ చేసుకుంటూ అంటించుకోండి. టూ డేస్ పట్టిందండి ఇది చేసేదానికి నాకు. ఫైనల్గా నాకైతే ఇలా వచ్చేసిందండి. చాలా బాగా నచ్చింది నాకు. నా అలాగే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.